ఇంతకు ముందు మీరు గుట్కా తీసుకోవడం లేకపోతే టొబాకో నమలడం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పి అన్నారు. చాలా కొన్ని కొన్ని చోట్ల అసలు ఏ గుట్కా తినకపోయినా, ఏ సిగరెట్ స్మోకింగ్ లేకపోయినా, డ్రింకింగ్ లేకపోయినా సరే క్యాన్సర్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
ఏంటండి అది?
ఇప్పుడు అది కరెక్ట్ సార్. ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటే ఈ మౌత్ క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్స్ చూద్దామండి. అక్కడ ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇవి ఏమి లేని ఈ చెడు అలవాట్లు లేని వాళ్ళకి కూడా ఈ మధ్యన ఈ క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి. దానికి ఒక రీజన్ ఏంటంటే ఒకటి హెచ్పివి వైరస్ అండి. ఈ హెచ్పివి వైరస్ రాకుండా మనకు వ్యాక్సిన్ కూడా ఉన్నది, కానీ ఇది చాలా మంది తెలియదు, చాలా మంది దీన్ని తీసుకోవట్లేదు. యాక్చువల్గా రెండు వ్యాక్సిన్స్ అనేవి క్యాన్సర్ వ్యాక్సిన్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్గా, ప్రపంచవ్యాప్తంగా వీటిని అందరూ సజెస్ట్ చేస్తున్నారు. ఈ రెండు వ్యాక్సిన్ తీసుకుంటే కొన్ని రకాల క్యాన్సర్స్ రావు. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకుంటే 8 రకాల క్యాన్సర్స్ రావు, అందులో ఈ క్యాన్సర్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకొక వ్యాక్సిన్ ఏంటంటే హెచ్బివి, హెపటైటిస్ బి వ్యాక్సిన్. ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఏంటంటే ఇప్పుడు మనకు పుట్టిన పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ షెడ్యూల్లో వేసేస్తున్నారు ఇది. కాకపోతే మన ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళకి ఇంకా వేయలేదు, అది ముందు జనరేషన్ వాళ్ళకి ఈ వ్యాక్సిన్ లేదు. ఇప్పుడు వరకు ఇప్పుడు నుంచి పుట్టిన వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది గవర్నమెంట్ షెడ్యూల్లో ఉన్నదండి. సో అది మిస్ అవ్వరు ఎవరు. అట్లనే హెచ్పివి వ్యాక్సిన్, ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఏదైతే ఉందో దీన్ని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది ఈ సంవత్సరమే. ఒక 3 ఏళ్లలో ఈ వ్యాక్సిన్ కూడా గవర్నమెంట్ మొత్తం మన షెడ్యూల్లో పెట్టేస్తుంది. సో ఆ వ్యాక్సిన్ ఏంటంటే 9 ఏళ్ళు పైబడినటువంటి పిల్లలు, సో గర్ల్స్ అవ్వనివ్వండి, బాయ్స్ అవ్వండి, 9 నుంచి దగ్గర దగ్గర 26 సంవత్సరాల లోపులోనే, యూజువల్గా 9 నుంచి 14 సంవత్సరాల లోపల వేయించుకుంటే చాలా మంచిది. అది ఇప్పుడు ఇంకా చాలా మందికి తెలియదు. కాకపోతే ఇది ఈ 3 ఏళ్లలో గవర్నమెంట్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత ఇది మన షెడ్యూల్లో వచ్చేస్తుందండి. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనివల్ల ఒక 8 క్యాన్సర్స్ రిస్క్ మనం తగ్గించవచ్చు. చాలా ఈజీ కూడా, జస్ట్ ఆ వ్యాక్సిన్ తీసుకుంటాము, మిగతా వ్యాక్సిన్స్ అన్ని మనకు తెలుసు. సో అట్లనే, సో ఎట్లాగైతే ఫర్ ఎగ్జాంపుల్ మన చిన్నప్పటి నుంచి మనము పోలియో వ్యాక్సిన్ తీసుకుంటున్నాము, ఇప్పుడు పోలియో ఎక్కడ ఉన్నది? అట్లా కొన్ని కొన్ని క్యాన్సర్స్ నివారించేంత శక్తివంతమైన వ్యాక్సిన్స్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మనం అశ్రద్ధ చేయకుండా తీసుకోవాలి.